జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అధికార దుర్వినియోగం కొనసాగుతుంది. ఎందుకంటే నిన్న ఎలక్షన్ కమిషన్ వారు స్థానికేతరులందరూ తమ ప్రాంతాలకు వెళ్ళిపోవాలని జీవో జారీ చేశారు.
కాదు, నాన్ లోకల్స్ ఉండొద్దు కదా బేసిక్గా. అంటే ఎట్లా నాకు మరి రూల్స్ మాకైతే తెలుసు, మీకు ఏమైనా ఉంటే చెప్పండి కొత్త.
ఆ జీవోను సైతం పట్టించుకోకుండా అక్కడే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తిష్టవేసి ప్రజలను ప్రభావితం చేస్తున్నారని ఒక వర్గం వారు వాదిస్తున్నారు.
నేను మీడియానే, నేను మీడియా కాబట్టి రికార్డ్ చేస్తున్నా, నాన్ లోకల్ కాబట్టి. రోడ్ మీద ఉండొద్దు కదా.
రూల్స్ ప్రకారం ఎలక్షన్లలో స్థానికేతరులు అక్కడ ఉండకూడదు.
ఏం చేయలేదంటే మీరు ఓటర్లతో మాట్లాడుతున్నారు కదా, ఇప్పటిదాకా ఇద్దరు ఓటర్లతో మాట్లాడినావు కదా.
స్థానికులే అక్కడ ఉండి ఓటు హక్కును వినియోగించుకోవాలి. కాబట్టి ఇది.
ఉండొచ్చు అంటే చెప్పండి, మరి రూల్స్ ఏమైనా కొత్త రూల్స్ ఉంటే చెప్పండి, నేను చెప్పి వాడదాం. మాకు తెలియదు కదా, మాకు కూడా మీరు ఎమ్మెల్సీ కదా, మాకు కొంచెం తెలిస్తే మేము వాడుకుంటూ చెప్తాం.
ఎమ్మెల్సీ కాదు ఇప్పుడు.
ఎవరన్నారు
నేను ఇక్కడ ఓటేస్తే రాలే బాబు ఇక్కడ నేను.
ఓటు వేయడానికి ఎవరు రారండి, ఓటు ఉన్నోళ్ళే వస్తారు ఇక్కడికి. నేను ఎందుకు పోతా? మీకు చూపించండి, మరి పాస్ ఉంటే చూపించండి. నా పాస్ ఉంది, నేను బాగా చెప్తా చూపిస్తే మీరు చూపించండి,
నాకు పాస్ ఉంది సార్.
చెప్పండి. రికార్డ్ ఎందుకు తీసేస్తా అండి చెప్పండి మీరు? రికార్డ్ ఎందుకు తీసేస్తారు? ఎందుకు మీ పోలీసు వాళ్ళు ఏం చేస్తారు నాకు అర్థం కాదు. మీరు పోలీసు వాళ్ళు చెప్పాలి కదా, మీరు ఏం ల్యాండ్ ఆర్డర్ ఏం మెయింటైన్ చేస్తున్నారు? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఇట్లా ఉంటే ఇట్లా నాన్ లోకల్ ఎట్లుంటారు చెప్పండి వాళ్ళు. ఒక ఎమ్మెల్సీ ఎట్లుంటారు చెప్పండి, చెప్పండి మరి.
అయిపోయింది కదా ఇప్పుడు ఎందుకు? రమ్మను చూపిరా, అది ఏముందని మీ క్యాండిడేట్ ఫోటో ఉందా? ఏముంది? ఏం దాంట్లో?
ఇక్కడ రండి.